కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మేము లేఖలు రాయడం వల్లనే బోర్డు వచ్చిందని కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకున్నాడు ఈరోజు తుమ్మల నాగేశ్వర్.
ఎవరు అన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఇగో ఎడ్ల బండి పోతా ఉంటది, చక్రం తిరుగుతా ఉంటది కదా, దాని మీద తుమ్మల నాగేశ్వరన్న ఈగ ఆలిందట. ఈగ ఆలి ఆ చక్రం తిరుగుతా ఉంటే అది కూడా గిరగిర తిరుగుతా ఉంటే నేనే తిప్పుతున్నా ఆ చక్రం అనుకున్నదంట. ఈ తుమ్మల నాగేశ్వరరావుకు వయసు మీద పడ్డ చిలిపి చేష్టలు పోలే.
చిలిపి నువ్వు.
ఆయన ఏ పార్టీలో ఉన్నాడు ఆయన కన్నా తెలుసా? ఇప్పటికి మూడు మూడు నాలుగు నాలుగు సార్లు వయసు వచ్చిందే నీకు, పార్టీలు మారుతా ఉన్నావు ఇంకా. Silly comments, silly fellows. Tummala Nageswararao, నువ్వు తెలుగుదేశంలో ఉంటివి, నువ్వు కాంగ్రెస్ లో ఉంటివి, ఉన్నావు బీఆర్ఎస్ లో ఉంటివి. ఎప్పుడు రాయలే లేఖలు, ఇప్పుడే రాస్తివా? అప్పుడు చదువు రాలే,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
లేకపోతే హరీష్ రావు అగ్గిపెట్ట దొరకనట్టు నీకు పెన్ను దొరకలేదా? ఊకే వయసుకు తగ్గట్టు బిహేవ్ చేయవా?
బీజేపీ పసుపు బోర్డు తెస్తే కాంగ్రెస్ వానికి కారం ఎందుకు తగులుతుందా?
तुझको मिर्ची लगी तो मैं क्या करूं, तुझको मिर्ची लगी तो मैं क्या करूं।